స్వామికి, రామదూత స్వామికి, రామదూత స్వామికి. ఇప్పుడు బ్రహ్మాండంగా మనందరి పక్షాన మన ప్రియతమ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు గురు వేణుగోపాల వేణుగోపాల స్వామి వారి పాదుకా పూజని ఇప్పుడు జరపబోతున్నారు.
ఫోటోగ్రాఫర్ వీళ్ళు పక్కన రావట్లేదు.
ఆ చైర్ మీద చూడండి ఒకటి స్వామి, అక్కడ చైర్ మీద మైక్ ఉంది చూడండి, ఆ స్వామి వారి మైక్.
వీళ్ళు ఓ పక్క ఉండండి, ఓ పక్క ఉండండి, ఓ పక్కే ఉండండి.
భగవాన్ శ్రీ వేణు దత్తాత్రేయ స్వామి వారి పాదుకా పూజ ప్రారంభం చేస్తున్నాను. అందరి మనోవాంఛలు నెరవేరడం కొరకు, అందరి మనోవాంఛలు. అఖండ తపస్సంపన్నుడు భగవాన్ వేణు దత్తాత్రేయ స్వామి జీవ సమాధిని చెందినటువంటి మహా గొప్ప తపస్సంపన్నుడు, కలియుగాల్లో భగవంతుడు. అందరూ పలకవచ్చి ఈ నామాన్ని మనస్సు నిలిపి ఏ కార్యార్థమై వచ్చారో ఆ కార్యార్థాన్ని మనస్సున చేర్చుకుంటూ స్వామి నామము చక్కగా పలకండి. నేను చెప్తూ ఉంటాను, అందరూ పలకండి. ఓం రాం శ్రీం క్లీం వేణు దత్తాత్రేయాయ నమః. ఓం నమః శివాయ. అఖండ స్వరూపాయ వేణు దత్తాత్రేయాయ నమః. ఓం ష్మౌగ్ధౌన్యం వేణు దత్తాత్రేయాయ నమామి నమః. ఓం సర్వరోగహరణాయ వేణుదత్తాత్రేయాయ నమః. ఓం ష్మగ్ధగ్నాం వేణుదత్తాత్రేయాయ నమామి నమః. ఓం షుక్పక్వక్రహత్
చెప్పు చెప్పు. చెప్పు.
వేణుదత్తాత్రేయాయ
హలో,
నమామి నమః.
చెప్పు.
ఓం సుసంతానధాతాయ
ఒక్క నిమిషం ఆగు. హలో,
వేణుదత్తాత్రేయాయ
చెప్పు చెప్పు.
నమామి నమః. ఓం సకల కర్మ నివారణాయ వేణుదత్తాత్రేయాయ
సరే సరే సరే. నేను షూట్లో ఉన్నాను.
నమామి నమః.
సరే సరే సరే.
సామ్రాజ్య వైభవాయ
రిపోర్టర్ చెప్పండి స్వామి, షూట్లో ఉన్నా కదా నేను. రిపోర్టర్ చెప్పండి, సమీప ఉన్నాడు కదా, చెప్పండి.
వేణుదత్తాత్రేయాయ నమామి నమః. దీనజన సంరక్షణాయ
ఎవరికి ఏం చెప్పాలో కూడా తెలియదు, అనిపించుకోవాలి వాడి.
వేణుదత్తాత్రేయాయ నమామి నమః. అనాథ సంరక్షణార్థాయ వేణుదత్తాత్రేయ నమామి నమః. ఓం శక్తిస్వరూపాయ వేణుదత్తాత్రేయాయ నమామి నమః. సర్వమనోవాంఛఫలసిద్ధిరస్తు. శుభం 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 శాంతి.
ఫోటోగ్రాఫర్ అవుట్ స్పీకర్ పెట్టానయ్యా. నేను తీస్తున్నాను కదా ఓ చేతితోటి.
అభిషేకం రెడీ చేశారా?
తీసి పెట్టే చూస్తుందా?
హలో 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 చెప్పరా
సుధా
చెప్పరా చెప్పు. హలో రహీం చెప్పరా. నేనా ఈ సీఎం ప్రోగ్రాంలో ఉన్నారా? ఏంట్రా చెప్పు, పర్లేదు చెప్పు. కాంటాక్ట్ రిజిస్ట్రేషన్ చేయించుకుంటున్నాను. ఓకే. ఎంత?
యామిషుం గిరిశంతహస్తే వివర్షస్తవే శివాంగిరిత్రతాం గురుమాహి గుంసే పురుషం జగత్ శివేన వచసా త్వా గిరిశా.
టైం టైం ఉందా? చేస్తా నేను ప్రోగ్రామ్ అయిపోయి ఫోన్ చేస్తా. వినపట్లా? చేస్తా మళ్ళీ నేను చేస్తా.
అవధామసి యధానः సర్వమిజ్జగదయక్ష్మగుం సుమనా అసతో అవక్త ప్రథమో దైవ్యోభిషగో అహేలశ్చ సర్వాణ్యం భయం సర్వా యాతు ధాన్యః అసవ్యస్తామ్రో అరుణ ఉదబభ్రస్సు మంగళः ये चेमागुं रुद्रा అపితో దిక్షశ్రిత సహస్రసో వైశాఖం ఏడయీమహే అసవ్యో వసర్పతి నీల గోపిలోహితः ఉదయరంగోపా అదృశన్నదృశన్నుదాభ్యः ఉదయనం విశ్వభూతాని సదృష్టో మృడయాతి నః నమో అస్తు నీలగ్రీవాయ సహస్రాక్షాయ మీడుషే అధో ఏ అస్య సత్వానోహం దేభ్యో కరన్నమః ప్రముంచ ధన్వనస్త్వముభయోరాత్రియోర్జాం యస్య దేహస్త ఇషవః పరాత భగవో వప అవదత్యధనస్త్వగం సహస్రాక్ష तेषु ते निशीर्यशल्यानां मुखा शिवो नः सुमना भव। विज्जन्दनः कवर्दिनो विशल् बाणवागुम्भुत अनेशन्नस्येषव आभुरस्य निषङ्गतिः याते तिर्मेणष्टमहस् बभूवते धनुः तयास्मान् विश्वधस्त्वमयक्ष्मया परिभुजा। नमस्ते अस्त्वायुधाय नातताय धृष्णवे उभाभ्यामुदते नमो बाहुभ्यां तव तन्मने परिते धन्मनो हेतिरस्मान् वृणक्तु विश्वतः। अतो य ईषुदिस्तवारे अस्मन्निदे
हितम्। నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమో నమః. నమో హిరణ్యబాహవే సేనాన్యే దిశాంచపతయే నమో నమః వృక్షేభ్యో హరికేశేభ్యః పశూనాం పతయే నమో నమః సస్మింజరాయ త్విషీమతే పథీన పతయే నమో నమో బభ్రుషాయ వివ్యాధినేన్నానాం.
పదయే నమో నమో
పడాలా వద్దా?
పంచతేస్తాయో నాం పదయే నమో నమో పరిచ విచేరవే పరిచరాయారణ్యానాం పదయే నమో నమస్పృగావిభ్యో జిగాగుం సద్భ్యో ముష్ణదాం పదయే నమో నమో శ్రీమద్భ్యో నక్తంచరభ్య ప్రకృతాం పదయే నమః.
అక్కడికి వెళ్ళండి అమ్మా, షాప్ దగ్గర వేరే పనిలో షాప్ దగ్గరికి వెళ్ళమని.
పూజ్యులు శ్రీ రామదూత స్వామి గారికి ఈరోజు మనందరం కూడా శ్రీ వేణుగోపాల్ దత్తాత్రేయ స్వామి పూజలు చేశాం, సంకల్పం చేశాం. ఇదంతా కూడా నేను చేసింది లోక కళ్యాణం కోసం, ప్రజలకు న్యాయం జరగాలి, ధర్మాన్ని కాపాడుకుంటే ధర్మం మనల్ని కాపాడుతుంది. అదే సమయంలో మంచి పనులు చేయాలన్నా దేవుని అనుగ్రహం కూడా చాలా ముఖ్యం. అందుకే ఈరోజు నేను రాష్ట్రంలో ఉండే ఐదు కోట్ల ప్రజల తరపున వేణుగోపాల్ దత్తాత్రేయ స్వామి గారిని కోరుతున్నా, మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నా, ఈ రాష్ట్రంలో ఉండే ఐదు కోట్ల మంది ఆనందంగా ఉండాలని, ధర్మాన్ని పాటించాలని, అదేవిధంగా నీతి నిజాయితీగా ఉండి అందరం కూడా అన్ని విధాల పైకొచ్చే విధంగా ఆశీర్వదించమని వారిని కోరాను. ఈరోజు మీ అందరూ ఒక ఆలోచన ఉంది. ఐదు సంవత్సరాల ముందు మనకు విభజన వచ్చి అనేక కష్టాలతో మనం ముందుకు నడుస్తున్నాం, ఒక్కొక్క స్టెప్ అధిగమిస్తూ ముందుకు పోతున్నాం. అదే సమయంలో మనం చేసే అన్ని మంచి పనులకు కూడా దేవుని సంకల్పం కూడా ఉంటే, ఆశీర్వాదాలు ఉంటే ఇంకా సుజావుగా మనం అన్ని పనులు చేసుకునే అవకాశం ఉంటుంది. నా ఆలోచన ఒకటే, ఈ రాష్ట్రంలో ఉండే ప్రతి ఒక్కరికి న్యాయం జరగాలి. అదే సమయంలో పేదరికం నుంచి పేదరికాన్ని అధిగమించాలి. ఒక మంచి వాతావరణం, అన్నింటికంటే మంచి జీవితం మానవ జీవితం. ఈ మానవ జీవితం ఎప్పుడు కూడా ఆనందంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి, సుఖ సంతోషాలతో ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. అలాంటి సుఖ సంతోషాలు క్రియేట్ చేసుకోవడం మన చేతుల్లో ఉన్నాయి. అయితే ఈరోజు మనందరం గుర్తుపెట్టుకోవాల్సింది, ఒక మంచి గాలి పీల్చే వాతావరణాన్ని మనం క్రియేట్ చేసుకోవాలి. అదే సమయంలో మంచి నీళ్లు తాగడం, మంచి ఆరోగ్యం, కాబట్టి మంచి ఆహారం తీసుకోవడం, దీనివల్ల ప్రతి ఒక్కరిలో ఒక అభివృద్ధి జరగాలి.
అదే మరి ఆరోగ్యంగా ఉండాలి, ఇవన్నిటి వల్ల ఆనందంగా ఉండాలి. అలాంటివి ఉండాలంటే ఈరోజు మీరందరూ కూడా శ్రీ రామదూత స్వామి గారికి ఆయన పదహారు సంవత్సరాలు హిమాలయాస్కి వెళ్ళి నిరంతరమైనటువంటి శ్రమ, దీక్ష, అక్కడే ఉండి అనేక విధాలుగా ఆయన దేవుని యొక్క శక్తుల్ని పొంది ఈరోజు మన ముందుకు వచ్చారు. అలాంటి వ్యక్తి చేత ఈరోజు మనం చూస్తే వేణు దత్తాత్రేయ పూజలు చేశాం. ఈ దేవుని వల్ల ఈ రాష్ట్రం అన్ని విధాలుగా సుభిష్టంగా ఉండాలని, రాష్ట్రంలో ఉండే ప్రతి ఒక్కరూ సుఖ సంతోషాలతో ఉండాలని, ఆ సుఖ సంతోషాలతో ఉండడానికి నాకు కూడా మనస్ఫూర్తిగా సహకరించాలని వేణు వేణు దత్తాత్రేయ స్వామిని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ కోరుకుంటూ మీ అందరి తరపున కూడా మరొక్కసారి ప్రార్థిస్తూ, మన సంకల్పాలు ఇక్కడ చాలామంది ఉన్నారు. మీ సంకల్పం ఏదైతే చేశారో అదేవిధంగా నేను ఒక సంకల్పం చేశాను. నా సంకల్పం ఒకటే, ఈ రాష్ట్రంలో ఉండే ఐదు కోట్ల మంది సుఖ సంతోషాలతో ఉండే ధర్మ పాలనకు నాకు ఎప్పటికప్పుడు ఆశీర్వదించమని సంకల్పం చేశాను. ఈ సంకల్పం జయప్రదం కావాలని మనస్ఫూర్తి కోరుకుంటూ, అదే సమయంలో మీరు కూడా చాలామంది సంకల్పాలు చేశారు, ప్రార్థనలు చేశారు. మీ సంకల్పాన్ని కూడా దేవుడు అన్ని విధాలు ఆశీర్వదించి ఆ సంకల్పాన్ని జయప్రదం చేయాలని మరొక్కసారి కోరుకుంటూ ఇక్కడికి వచ్చిన మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తూ మరొక్కసారి శ్రీ రామదూత స్వామి గారిని మనస్ఫూర్తిగా ఒక మంచి కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఇది ఒక పవిత్రమైన కార్యక్రమం, మనందరి శ్రేయస్సు కోసం, అభివృద్ధి కోసం ఈ కార్యక్రమం చేశారు. వారిని మనస్ఫూర్తిగా మరొక్కసారి ప్రార్థిస్తూ వారి ద్వారా మనకు అన్ని ఆశీస్సులు కలగాలని భగవంతుడు ప్రార్థిస్తూ మీ అందరికీ నమస్కారాలు. జై హింద్, జై జన్మభూమి.
పవిత్ర.